Hello friends, welcome back to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start the recipe. ఈరోజు మనం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తినే సింపుల్ స్నాక్స్ అంటే సాల్టెడ్ పల్లీలు, బఠానీలు, పుట్నాలు, రోస్టెడ్ చనా అంటే రోస్టెడ్ చిక్ పీస్, అవి ఇంట్లోనే సింపుల్ గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం ఈ వీడియోలో. యూజువల్ గా ఈవినింగ్ టైము ఏమీ తోచినప్పుడు అండ్ జర్నీస్ లోను చాలా యూజ్ అవుతాయి ఈ టైం పాస్ snack ఐటమ్స్. అందరికి బాగా గుర్తొస్తాయి కూడా లీజర్ గా ఉన్నప్పుడు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు బయట నుంచి కొనడం మానేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ salted peanuts అండ్ బఠానీలు, పుట్నాలు. ఇలా పల్లీలు లేడ్ రెడీ చేసేసుకుని శుభ్రంగా వాష్ చేసి రెడీ చేసుకోవాలి. సో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గిన్నెలో వాటర్ తీసుకుని కొంచెం మరగనివ్వాలి. కొంచెం ఉప్పు వేసేసి మరగనివ్వాలి, మరీ ఎక్కువ అక్కర్లేదు. వేసేసి మూత పెట్టి మరగనివ్వాలి. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి అవన్నీ ఇందులో వేసేసేయాలి. పల్లీలన్నీ ఇలా వేడి నీళ్ళు వేసేసుకుని శుభ్రంగా అన్ని వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ నాననివ్వాలి, హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఒకసారి చూద్దాం పల్లీలు ఎలా నానాయో. శుభ్రంగా నానే చూసారా, కలర్ చేంజ్ అయిపోయి బాగా నానిపోయి ఇప్పుడు నీ వాటర్ అంతా తీసేయాలి. ఇప్పుడు నీళ్ళని శుభ్రంగా డ్రైన్ చేసేద్దాం. చిల్లులు గట్టి కానీ చిన్న గిన్నె ఉంటే కనుక చిల్లులు గిన్నెలోకి డ్రైన్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం మూలన కొంచెం నానినట్టు అయ్యి ఉడికి కొంచెం ఉడికి కలర్ మారి మంచిగా పచ్చిగా లేకుండా ఉంటాయి, బాగుంటాయి. వీటిని కొంచెం ఇలా ఆరనివ్వాలి. వీటిని ఒక పది నిమిషాలు ఆరనిస్తే సరిపోతుంది. ఫ్యాన్ గాల్లో పెద్ద ప్లేట్లో వేసేసేసి ఫ్యాన్ గాలి కింద పెట్టేస్తే ఆరిపోతాయి. పల్లీలు ఇలా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాం. ఇప్పుడు బాండీ తీసుకుని అందులో ఒక వన్ కప్ కానీ టూ కప్స్ కానీ ఉప్పు తీసుకుని, నేను చాలాసార్లు యూజ్ చేసి అందుకని కలర్ మారింది. ఇది బాగా హీట్ చేసుకోవాలి, బాగా వేడి చేయాలి. ఇలా ఉప్పు బాగా వేడైన తర్వాత మనం ఆరబెట్టుకున్న పల్లీలు వేసేసి వేయించుకోవాలి. పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ కాదు. శనగలు అయితే కొంచెం తక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బాగా కదుపుతూ వేయించుకోవాలి. ఫస్ట్ వేయిస్తున్నప్పుడు మనకి కొంచెం ఉప్పు అంటుతున్నట్టు ఉంటుంది. వేగడం బాగా మొదలైన తర్వాత ఉప్పు రాలిపోతుంది. కదుపుతూ వేయించుకుంటే మనం టైం పాస్ పల్లీలు రెడీ అయిపోతాయి. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, హాయిగా మనసు టుగెదర్ హాయిగా ఎంజాయ్ చేయొచ్చు వీటిని. ఒకరోజు కొంచెం టైం కొంచెం స్పెండ్ చేసామంటే దీని గురించి నేను ఇంట్లోనే హాయిగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఏ టీవీ చూస్తూను, ఏ సినిమా చూస్తూను, పిల్లలు క్రికెట్ మ్యాచ్ చూస్తుంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసాం అనుకోండి హాయిగా తింటారు. మామూలుగా తినమంటే తినరు కదా.
ఇలా రోజుకి గుప్పెడు పల్లీలు తినడం చాలా మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పల్లీల్లో. ఇలా కంపల్సరీ రోజు తిన్న అందరూ తినడం చాలా మంచిది.
ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను, చాలా హైజీనిక్గా ఉంటాయి. సరే, ఇప్పుడు ఇందాకటికి ఇప్పటికి ఉప్పు వదిలేసాయి.
పల్లీలు మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్న తర్వాత ఆరబెడతాం కదా, అప్పుడు బాగా ఆరనివ్వాలి, లేకపోతే ఉప్పు పట్టేస్తాయి. మనం బాగా ఆరిన తర్వాత వేయించుకోవాలి, లేకపోతే టేస్ట్ బాగుండవు ఉప్పు పట్టేసి.
సరే, వేగడం మొదలెట్టాయంటే పేలుతున్నట్టు సౌండ్స్ వస్తాయి. మరీ ఎక్కువ వేయించేసినా కూడా బాగుండవు. ఇప్పుడు మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఇంకా వేగాలి. అయిపోయింది. ఇంకా కొంచెం మెత్తగా ఉంది పల్లి, అందుకని కొంచెం సేపు వేద్దాం.
ఇలా వేయించుకోవడం వలన లైట్ పింక్ కలర్ లోకి వచ్చి చాలా మంచిగా ఉంటాయి చూడటం కూడా, చూడటానికి కూడా. ఇప్పుడు వేగిపోయాయి, వెంటనే తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఉప్పు చాలా వేడిగా ఉంటుంది కదా, జాగ్రత్తగా తీసేసుకొని పక్కన ప్లేట్లో వేసేసుకోవాలి. అన్ని పల్లీలు మనకు కావాల్సిన పల్లీలు ఇలాగే వేయించేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో మనం. ఉప్పు పల్లీలు, అది సాల్ట్ పల్లీలు, టైం పాస్ పల్లీలు, are all time snack పల్లీలు ఇంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము.
ఇంత క్రిస్పీగా చూసారా, సౌండ్ తెలిసిపోతుంది కదా. చూసారా ఎంత సౌండ్ వస్తుంది, ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం, చాలా ఈజీగా.
శనగలతో మనం పుట్నాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ శనగలు మనం నానేనక్కర్లేదు, నీళ్లు చల్లడం కానీ నూనె రాయడం కానీ ఏం చేయాల్సిన అవసరం లేదు. యాజ్ గా ఉప్పులో వేసి వేయించేసుకోవడమే.
ఇలా ఉప్పు బాగా వేడైన తర్వాత కొంచెం కొంచెం వేసుకుని రబ్ చేస్తూ, బాగా వేడిగా ఉండాలి ఉప్పు మటుకు, కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసామంటే కనుక వేడి వెనుక స్ప్రెడ్ అవ్వకుండా మాడిపోతాయి.
హై ఫ్లేమ్లోనే ఇలా కదుపుతూ వేయించుకోవాలి, కదపకపోతే మాడిపోతాయి. అవసరం ఉన్నప్పుడు ఫ్లేమ్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, తగ్గించుకోవడం ఎక్కించుకోవడం.
అప్పుడు మనకి బాగా అవుతాయి. ఏమాత్రం వేడి తక్కువగా ఉన్నా మాడిపోతాయి, పుట్నాలు అవ్వవు. చూసారా ఎంత బాగా అయిపోతున్నాయి పుట్నాలు. ఉప్పు మటుకు చాలా వేడిగా ఉండాలి. మీరు ఉప్పు అయినా యూజ్ చేయొచ్చు, శాండ్ అయినా యూజ్ చేయొచ్చు. చూసారా ఎంత బాగా పాప అవుతున్నాయో చూసారా. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఉప్పు చాలా వేడిగా ఉండాలి. చూసారా కదా, ఇప్పుడు ఇవి వెంటనే తీసేసుకోవాలి. చూసారా, ఇది అయిపోయిన వెంటనే తీసేయాలి, లేకపోతే మాడిపోతాయి. తీసేసుకుని ప్లేట్లో వేసేసుకోవాలి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. శనగలతో పుట్నాలు కూడా మనం ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి నానేనక్కర్లేదు, నీళ్ళు జల్లడం నూనె రాయడం అట్లాంటివి ఏం అక్కర్లేదు. జస్ట్ ఉప్పు బాగా వేడి చేసేసుకుని అందులో వేసి ఫ్రై చేసేసుకోవడం, మనకు పుట్నాలు వచ్చేసేస్తాయి. చాలా సింపుల్.
ఇప్పుడు మనము పీస్ తోటి వేయించిన బఠానీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. గ్రీన్ పీస్ కానీ ఎల్లో పీస్ కానీ ఇలా తీసుకోవాలి. వీటిని ఏం నానేయాల్సిన అవసరం లేదు, యాజ్ గా యూస్ చేసుకోవచ్చు. ఉప్పు ఇలా బాగా వేడైన తర్వాత బఠానీలు వేసుకుని ఇలా కదుపుతూ వేయించుకోవాలి. ఉప్పు మటుకు చాలా వేడిగా ఉండాలి. హైలో పెట్టుకుని ఫ్లేమ్ వేయించుకోవాలి మనము. ఇవి కొంచెం పేలుతాయి, అందుకని పేలి పైనంతా చిందుతాయి. ఉప్పు అన్ని కూడా ఉప్పు బఠానీలు ఇలా చిందుతాయి, అందుకని కొంచెంసేపు ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకుని మనం వేయించుకోవాలి. అప్పుడు మనకి మంచిగా బఠానీలు తయారవుతాయి. ఇలా మనం కొంచెం టైం తీసుకుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, అంత హైజీనిక్ గా ఉంటుంది. ఒక రోజు స్పెండ్ చేసామంటే అన్ని మూడు రకాలు వేయించేసి పెట్టేసుకోవచ్చు. పల్లీలు, పుట్నాలు, బఠానీలు. ఇది చాలా ప్రోటీన్ రిచ్ అండి. ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిది. ఇలా వేయించి పెట్టేస్తున్నాం అనుకోండి, పిల్లలు పొద్దున్నే లంచ్ బాక్స్ సర్దేటప్పుడు స్నాక్స్ లాగా ఇవి పెట్టించేసామంటే వాళ్ళు కూడా హాయిగా తింటారు. వాళ్ళకి మంచి ప్రోటీన్ అందుతుంది. మామూలుగా తినమంటే తినరు, ఫ్రెండ్స్తో కూర్చుని తినమంటే హాయిగా తినేస్తారు. అలా పెట్టించేస్తే బెస్ట్గా ఉంటుంది పిల్లలకు కూడా. చాలా మంచి, రోజు కొంచెం తినడం చాలా మంచిది పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముఖ్యంగా లేడీస్ కూడా చాలా మంచిది. ఇది పీస్ తినడం చాలా మంచిది రోజు. సరే, ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుని కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మాడకుండా జాగ్రత్తగా ఈవెన్గా వేగుతాయి. చూసారు ఎంత బాగా పాకుపోతున్నాయో, చాలా బాగా రెడీ అయిపోతాయి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి కదుపుకుంటూ ఉండాలి. చూసారు ఎంత బాగా వేగిపోయాయో. ఇప్పుడు బాగా వేగిపోయాయి. వేగిన వెంటనే తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. వెంటనే గబగబా తీసేసేయాలి. అన్నీ మనకు కావాల్సిన బఠానీ ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి చాలా సింపుల్గా. బఠానీలు చల్లారిన తర్వాత ఇలా అయితే డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకు ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. చూసారు ఎంత బాగా అయ్యాయో బఠానీలు ఇవి. బయట కొన్ని తెచ్చిన అట్లానే ఉన్నాయి, చూసారు కదా ఎంత బాగున్నాయో. వెంట వెంటనే బాగా వేయించేసుకుని తీసేసుకున్నా అంటే మాడకుండా బాగా ఈజీగా వస్తాయి మనకి. ఇలా చేసి పెట్టేసుకున్నా అంటే సినిమా చూస్తున్నా ఏది చూస్తున్నా హాయిగా చక్కగా తినేసేయచ్చు ఇంట్లో హైజీనిక్గా ప్రిపేర్ చేసుకుంటే. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఇంట్లోనే సింపుల్గా పుట్నాలు, పల్లీలు, బఠానీలు ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి తినడానికి, టైంపాస్కి. ఏదో సాయంత్రం పూట ఏదో స్నాక్స్ అవి వెతుక్కుంటూ ఉంటాం, ఇలా చేసి పెట్టేసుకున్నాం అంటే ఒకసారి మనం హాయిగా చాలా రోజులు ఎంజాయ్ చేయొచ్చు చక్కగా. ఒకసారి ఒక రోజు మనం కొంచెం టైం తీసుకుని ఇవన్నీ ఒకేసారి చేసుకున్నాను మనకి టైమింగ్ కలిసి వస్తుంది, స్టవ్ గ్యాస్ కలిసి వస్తుంది, అన్నీ కలిసి వస్తాయి. టైం ఉంటే కనుక ఇలా చేసేసుకుంటే కనుక.
చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటుంది. మనం పెట్టుకున్న పిల్లలు అవి తీసుకుని తింటూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ రెసిపీ ట్రై చేస్తారు. అలాగే మరిన్ని మీ రెసిపీస్ కోసము, కొత్త కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.